Inti Bhojanam ఛానల్కి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. పాలు పంచదార లేకుండా, పాకం పెట్టే అవసరం లేకుండా ఎంతో రుచిగా మరెంతో ఆరోగ్యంగా ఉండేటటువంటి బీట్రూట్ హల్వాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను ఇక్కడ ముప్పావు కిలో వరకు కూడా బీట్రూట్ని తీసుకొని చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే వీటిని చక్కగా తురుముకోవచ్చండి. నేనైతే ఈ ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా ఈ ముక్కలను ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా కచ్చా ముక్కగా అయిపోతాయండి. అయితే ఇవి పూర్తిగా మెదగటానికి కనీసము హాఫ్ టీ గ్లాసుల వరకు నీళ్ళని పోసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నీళ్ల కొలత కంటే కూడా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు అది మెదుగుతుందో లేదో ఒకసారి చూసుకుంటూ నీళ్ళు పోసుకోవాలి. మరి ఎక్కువగా నీళ్ళు పోసుకోకుండా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత గట్టిగా వచ్చేలాగా చూసుకుంటూ పోసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బీట్రూట్ మొత్తం కూడా రెండు కప్పుల వరకు వస్తుంది. అలాగే దీన్ని వేయించుకోవడానికి వెడల్పాటి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. అది కరిగిన తర్వాత దీంట్లోకి చిన్న ముక్కలుగా చేసుకున్నటువంటి జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకుంటున్నాను. ఇలా ఏదైనా తీపి చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కమ్మగా కనిపించడం కోసం మనం ఈ విధంగా జీడిపప్పుల్ని నేతిలో వేయించుకుంటే బాగుంటుందండి. వీటిని ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే మంచి రంగులోకి అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ నేను వేయించిన జీడిపప్పులన్నింటినీ కూడా తీసి ఒక గిన్నెలో పెట్టుకున్నాను. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి బీట్రూట్ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇది పచ్చివాసన పోయేలాగా వేయించుకుంటున్నాను. ఇక్కడ వేయించుకోవటానికి కొంచెం నెయ్యి అవసరం పడితే వేసుకోవచ్చండి. నాకైతే ఈ రెండు టేబుల్ స్పూన్లు సరిపోయింది. బీట్రూట్ అంతా కూడా చక్కగా వేగి మంచి వాసన వస్తూ ఉందండి. ఈ టైంలో మనము సగం కప్పు వరకు కూడా బెల్లం పొడిని వేసుకోవాలి. ఒకవేళ మీకు బెల్లం కనుక నచ్చకపోతే చక్కగా చక్కెరను వేసుకోవచ్చు. కానీ బెల్లం అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒక విధంగా చెప్పాలి అంటే చక్కెర కంటే కూడా బెల్లంతో చేసినటువంటి బీట్రూట్ హల్వా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కూడా కరిగిపోయేంత వరకు కలియబెట్టుకుంటూ ఉండాలి. ఈ విధంగా బెల్లంతో చేసుకున్నటువంటి బీట్రూట్ హల్వాని తీసుకున్నప్పుడు దీంట్లో ఉన్న ఐరన్ కంటెంట్ వల్ల మన శరీరంలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది పెరుగుతుందండి. అందువల్ల ఇది ఎక్కువగా ఆడపిల్లలకే కాకుండా ఎనీమియా పేషెంట్స్కి కూడా చాలా బలవర్ధకమైన ఆహారం అని చెప్పచ్చు. ఈ విధంగా ఆ బెల్లం మొత్తం కరిగిపోయిన రెండు మూడు నిమిషాల తర్వాత ఈ బీట్రూట్ మొత్తం కూడా దగ్గర పడుతూ మంచి వాసన వస్తుంది. అలాగే రంగు కూడా కొంచెం ముదురు రంగులోకి మారుతుంది. ఇప్పుడు కావలసినట్టుగా ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా నేతితోటి వేయించి చేసుకోవటం వల్ల ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పులు అలాగే ఫ్రెష్గా దంచుకున్నటువంటి యాలకుల పొడి కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. ఈ యాలకుల పొడి చక్కగా పట్టడానికి పూర్తిగా కలుపుకోవటమే కాదండి, కనీసము రెండు నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు పూర్తయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచికరమైన బలవర్ధకమైన బీట్రూట్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.